ఈరోజైతే నేను నేను ఒక సైడు ప్లేస్లో గార్డెన్ మొక్కలు పెట్టుకున్నాను కదా, అవన్నీ అయితే చూపిస్తున్నాను అనమాట. కొంచెం ప్లేస్ ఇది, అది మల్లి చెట్టు అయితే పైకి అల్లిచ్చేస్తున్నాను. ఇటు సైడ్ అంతా కొంచెం ఇటు కొంచెం ప్లేస్ ఉండేలా అక్కడ మొక్కలు పెట్టుకున్నాను. ఇంకా అవతల కూడా పెట్టుకున్నాను. టూ సైడ్స్ వచ్చి మొత్తం మూడు దిక్కులు పెట్టుకొని ఉంటాను అనమాట. నేను ప్లేస్ ఉండేదాన్ని బట్టి కొంచెం కొంచెంగా అలా పెట్టుకుంటూ ఉంటాను అనమాట. ఇవైతే ఒక సైడ్ ఉండే మొక్కలు అనమాట. ఇవే ఇక్కడే నాకు ప్లేస్ కొంచెం ఎక్కువ అనిపించుద్ది, అటు సైడ్ అంతా కొంచెం తక్కువ తక్కువ అనమాట. అయినా కూడా మొక్కలు అయితే పెట్టున్నాను అనమాట. ఇగో చూడండి ఇలా చూపిస్తున్నాను. వామ్ మొక్క, షో మొక్కలు, కలబంద మొక్కలు అవన్నీ కూడా పెట్టుకొని ఉంటాను నేను. ప్లేస్ తక్కువైనా కూడా మొక్కలు అయితే మాత్రం చాలా వరకు అన్నీ చాలా మొక్కల వరకు పెట్టుకున్నాను. ఈ వంగ మొక్కలు కానీ ఇంకా చుక్కుడు అవన్నీ కూడా వేస్తున్నాను. అటు సైడ్ ఉన్నాయన్నమాట. చుక్కుడు, బెండ అవి కూడా వేస్తున్నాయి. అవన్నీ అటు సైడ్ ఉన్నాయి, కానీ ఇటు సైడ్ వరకే చూపిస్తున్నాను కొంచెం. ఇవి మందారం చెట్టు మొగ్గలేసింది, చాలా బాగుంటాయి. ఈ కలర్స్ కూడా ఇంతకుముందు చూపించున్నాను కదా, రెడ్ కలర్ మందారం. ఇది వచ్చి ఏరే వాళ్ళు ఇచ్చారనమాట. మూడు మొక్కలు మిరప ఇది క్యాప్సికమ్ అని చెప్పారు, కానీ రెండు అయితే చనిపోయింది, ఇది ఒక్కటి బతుకుంది. ఇప్పుడే జస్ట్ పోతేసింది. మరి ఇది క్యాప్సికమ్ మిరప అనేది కూడా నాకైతే ఐడియా రావట్లేదు, కాయ కాసిందాక కూడా తెలియదు అనిపిస్తుంది. వాళ్ళైతే మిరప కాదు క్యాప్సికమ్ అని చెప్పారు, కానీ మొక్క చూస్తుంటే కొంచెం మిరప మొక్కలాగా అనిపిస్తుంది. ఇక మధ్య మధ్యలో అక్కడక్కడ బంతి మొక్కలు కూడా పెట్టున్నాను అనమాట. ఇవి వచ్చి కనకాంబరం పూలు కట్ నేను కనకాంబరం పూలు కోసున్నాను అనమాట. కోసిన తర్వాత వీడియో తీస్తున్నాను, అందుకని మొక్కలకైతే లేవన్నమాట పువ్వులు. ఇవి వచ్చి చామగడ్డ మొక్కలు అనమాట. ఇక్కడ వచ్చి కొంచెం చిన్న చిన్న కుండీలు పెట్టుకుంటాను అనమాట ఒక సైడు. అక్కడన్నీ షో మొక్కలు అవన్నీ పెట్టుకొని ఉంటాను. చిన్న చిన్న డబ్బాలల్లో వేసుకొని కొంచెం స్టాండ్ లాగా చేసుకొని ఒక చెక్కగా అలాంటి పెట్టుకొని రాయి అటు ఇటు పెట్టుకొని ఈ షో మొక్కలు అవన్నీ ఒక సైడు కొంచెం ప్లేస్లో అక్కడ పెట్టుకుంటాను అనమాట నేను. ఇవన్నీ చిన్న చిన్న వాటిల్లో వేసి ఉంటాను అనమాట. ఇవన్నీ షో మొక్కలు ఇవన్నీ ఇట్లా ఒక సైడ్ పెట్టుకొని ఉంటాను అనమాట. అన్నీ చిన్న చిన్న కుండీలలో ఈ పెరుగు డబ్బాలు కానీ నూనె డబ్బాలు అలాంటి వాటిల్లో పెట్టుకొని ఉంటాను అనమాట. ఇది వచ్చి చుక్క మల్లి, ఇది వచ్చి కొంచెం పెద్ద కుండీలోనే వేసున్నాను. ఇది వచ్చి చెరుకు అనమాట. చెరుకు చెట్టు చాలాసార్లు చూపించున్నాను నేను వీడియోలలో. ఇది ఒక సైడ్ వేస్తున్న చెరుకు, ఇంకో సైడ్ వేస్తున్న చెరుకు అయితే ఇదనమాట. అటు సైడ్ మీద ఇటు సైడ్ ఉన్న చెరుకే ఎక్కువ బాగా వస్తుంది. అటు సైడ్ ఉన్న చెరుకు తీసేద్దాం అనుకుంటున్నాను, మొక్కలకు కొంచెం ఇబ్బందిగా ఉందని తీసేద్దాం అనుకుంటున్నాను, ఇంకా తీయలేకపోతున్నాను. చెరుకులు అయితే బాగా వచ్చున్నాయి. మన వర్షం అప్పుడు బాగా ఆకులన్నీ ఎండిపోయి ఉన్నాయి, అవి మొత్తం క్లీన్ చేశాను అనమాట. మొత్తం తీసి బంతి మొక్క ఇప్పుడిప్పుడే మొగ్గలేస్తుంది.
ఇంకా ఇదేనన్నమాట. ఇది ఒక సైడ్ ఉన్న ప్లేస్ అనమాట. ఇంకో సైడ్ ఉన్న ప్లేస్ ఈసారి వీడియోలో తీసి పెడతానమాట. ఇది ఈరోజు మాత్రం ఇలా తీస్తున్నాను. ఇవి ఇంకా మిరప మొక్కలు, మిరప మొక్కలు అవి కూడా ఇటు సైడే ఉండేది. ఇవి మిరప మొక్కలు, మిరపకాయలు అయితే చాలా బాగా వేస్తుంది కాయలు. నాకైతే చాలా బాగా నచ్చాయి. కాయలు కూడా పొడవుగా బాగా గ్రీన్గా వచ్చింది. బాగా మంటుంటాయంట ఈ కాయలు. చాలా బాగా వచ్చున్నాయి. కాయలు కూడా బాగా వేస్తున్నాయి అన్నమాట. పూత కాయ మీద ఉంది. మొన్న ఒక్కసారిగా మూల కోసాను ఒక పది కాయల దాకా. ఇంకంతే, ఇంకా కొయ్యలేదు. ఇంట్లోకి ఏదైనా అవసరం అనుకున్నప్పుడు కోసి వేసుకుంటాను అనమాట. పప్పులో కానీ పచ్చట్లేక అలా చట్నీలేక అలా. ఇది గోంగూర అనమాట. మొన్న వర్షం పడిన కాంచి బాగా తెల్లగా వచ్చింది. దీన్ని తీసేసి మళ్ళీ ఏరేది వేద్దాం అనుకుంటున్నాను. అది కొత్తిమీర, ఇది పుదీనా, అల్లం మొక్క, ఇంకా అన్నీ చాలా వరకు నాకు ఆకుకూర మొక్కలు కానీ అన్నీ వేసుకొని ఉన్నాను. రోజా మొక్కలు అనమాట. రోజా మొక్కలు ఒక మూడో ఏమో ఉన్నాయి నా దగ్గర, అంతే, ఎక్కువ ఏం లేవు. వైట్ రోజా, ఇది పింక్, ఇంకోటి వచ్చి చిట్ రోజా, అంతే. ఇంకా నాకు ఆ రోజా మొక్కలు అయితే ఇంకేం లేవన్నమాట. తెచ్చి వేద్దాం అనుకుంటున్నాను. కుండీలు అవి చూసుకొని తెచ్చి వేసుకుంటాను. ఇప్పుడైతే నేనేం వేయలేను. ఒక సైడ్ మొక్కలు అయితే చూపించేసాను. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.